హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి వంకాయతో ఒక మంచి recipe అండి. అండ్ నార్మల్గా గుత్తి వంకాయ, మసాలా వంకాయ లేదంటే vankayafry ఇలా కాకుండా నేను పొడుగు వంకాయలు ఉంటాయి కదా, పొడుగు వంకాయలతో ఈరోజు ఒక మంచి recipe చూపిస్తున్నాను. అండ్ చాలామందికి పొడుగు వంకాయలు ఎలా వండాలో తెలియదండి. సో నేను అందుకోసం ఒక ఈజీ recipe చూపిస్తున్నానండి. బిగినర్స్ కానీ ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. నేను పొడుగు వంకాయలు తెచ్చి ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను. సో ఉప్పు నీళ్ళల్లో వేసిన తర్వాత మనకి నల్లగా అవ్వకుండా ఉంటుంది. అండ్ వగరు అనేది కూడా వంకాయలో నుంచి కొంచెం పోతుందన్నమాట ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల. సో ఒకసారి అందులో వేసి బాగా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసి మనం ఒక కడాయిలో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు. సో ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసేసి నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు యాడ్ చేయాలండి. మీరు ఐదర్ పోపులో అన్న పసుపు వేసుకోవచ్చు, లేదంటే మీరు తర్వాత వంకాయలు వేసిన తర్వాత అయినా పసుపు వేసుకోవచ్చండి. బట్ నేను పోపులోనే వేసేస్తాను మ్యాక్సిమం పసుపు అనేది. సో పసుపు ఒక 1 స్పూన్ are half spoon అండి. వేసేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ ఒక్కసారి పిసికినట్టుగా చేసి వాటర్ అంతా తీసేసి అప్పుడు ఆ వంకాయలన్నీ కడాయిలో మనం యాడ్ చేయాలి. సో ఈ వంకాయలన్నీ ఇందులో వేసిన తర్వాత మనకి పొడుగు వంకాయలు కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది ఈజీగా అయిపోతుందండి. ఒకవేళ పీసెస్ కనుక లావు లావుగా ఉంచుకుంటే ఏంటంటే మనకు చాలా టైం పడుతుందన్నమాట మెత్తగా అవి ఉడకాలి అంటే. సో ఇలా సన్నగా కొంచెం పొడుగ్గా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఉడికేసరికి ఇంకా దగ్గరికి అయిపోతుంది కాబట్టి మనకి మంచిగా ఫ్రై అనేది టేస్ట్ వస్తుందండి. సో ఇప్పుడు ఈ వంకాయలు ఇందులో వేసిన తర్వాత ఇది మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇలా మనకి పసుపు కానీ ఇదంతా బాగా పట్టిన తర్వాత అప్పుడు ఒక 1 స్పూన్ ఉప్పు వేసేయండి. అండ్ ఇదంతా మీరు స్టార్టింగ్లో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టే చేయండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అడగంటుకుంటుంది. సో ఉప్పు వేసేస్తే ఏంటంటే మనకి వంకాయలు అనేవి తొందరగా ఉడుకుతుంది. సో ఫస్ట్ 5 మినిట్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టి వంకాయలు ఉడికిన తర్వాత కొంచెం అప్పుడు ఉప్పు వేయండి. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇదంతా బాగా ఇలా కలిపేయండి. కలిపేసిన తర్వాత మీరు కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడకనివ్వాలి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకబెట్టండి. అండ్ పైన ఒక మూత పెట్టేయండి. సో మూత పెట్టేసి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో వదిలేస్తే మనకి తర్వాత చూస్తే ఇలా మగ్గిపోయి ఉంటుందండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, సో తొందరగా ఉడికిపోతుందన్నమాట. సో ఇలా ఒక 5 to 10 minutes వదిలేసిన తర్వాత మనకి ఆల్మోస్ట్ 50% ఉడికిపోతుంది. సో 50% మనకి cook అయ్యింది అన్న తర్వాతనే మీరు కారం యాడ్ చేయాలి. సో ఫస్టే యాడ్ చేస్తే ఏంటంటే మన కారము cook అయ్యి అయ్యి మనకి బ్లాక్గా అయిపోతుంది కూర అంతా. సో మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 50% వంకాయలు cook అయిపోయాయి కాబట్టి ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను.
సో దీనికి నేను ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేయండి. సో కారం కానీ ఉప్పు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగానే మీరు వేసుకోవచ్చు. అండ్ ఇది వంకాయ ఫ్రై కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, మనకి రెగ్యులర్ యూస్ కన్నా కొంచెం ఎక్కువే పడుతుంది. సో కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒకసారి ఇలా కలిపేసేయండి. బాగా కలిపేసిన తర్వాత మనకు ఆల్రెడీ 50% ఉడికింది కదండి. సో ఇప్పుడు మిగిలిన మొత్తం మనకి ఈ ఉప్పు కారం అనేది బాగా దీనికి వంకాయకి మంచిగా పడుతుందన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వదిలేయండి. సో 10 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. అప్రాక్సిమేట్గా ఒక 2 స్పూన్స్ అండి. 2 స్పూన్స్ కొబ్బరి పొడి. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ మనకి గ్రేవీలో కూడా కొంచెం చిక్కదనం అనేది వస్తుందన్నమాట. సో గ్రేవీ ఎక్కువ వచ్చి కొంచెం చిక్కగా రావడం వల్ల ఏంటంటే మనకి అన్నంలో కలుపుకోవడము చాలా ఈజీగా ఉంటుంది. సో కొంచెం కొబ్బరి పొడి వేస్తే మంచి టేస్ట్ కూడా వస్తుంది కాబట్టి ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి అండి. వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసి, కలిపిన తర్వాత ఏంటంటే మనం ఇలా స్ప్రెడ్ చేయాలండి కడాయి అంతా. సో కడాయి అంతా వంకాయ ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసేస్తే మనకి మీడియం ఫ్లేమ్లో ఉంది కాబట్టి మనకు ఆల్మోస్ట్ 90% వరకు ఉడికిపోతుందండి. సో ఒక 90% మనకి cook అయిపోయింది అన్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం గరం మసాలా అండి, ఒక పావు స్పూను అండ్ ఒక 1 స్పూను ధనియాల పొడి. ఇది యాడ్ చేసిన తర్వాత మీరు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేయండి. మళ్ళీ ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఏంటంటే మనకి ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి కలపడం ఈజీగా అయిపోతుంది. అండ్ లాస్ట్లో ఇంకా మనం ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడకబెట్టేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మనకి వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అండ్ ఇది పొడుగు వంకాయలతోనే చేయాలండి ఇప్పుడు నేను చూపించింది. మామూలుగా మనం చిన్న వంకాయలతో చేస్తే కనుక టేస్ట్ రాదు. సో ఇది పొడుగు వంకాయలతోనే చేయాల్సిన recipe. సో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ recipe పొడుగు వంకాయలతో చేసే మంచి recipe అండి ఇది. అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ అదిరిపోతుంది కూర. సో మీరందరూ కూడా ఈ కర్రీ చేసుకొని తింటారని అండ్ కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, in the next video.